నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. tdp అధినేత చంద్రబాబు నాయుడుతో ముగిసిన కూటమి ఎంపీల సమావేశం, పలు కీలక అంశాలపై చర్చ. ప్రజా తీర్పును గౌరవిస్తున్నామన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తామని వెల్లడి. ఏపీలో కీలక పరిణామం, సెలవులపై వెళ్లిన సీఎస్ జవహర్ రెడ్డి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు తమ పార్టీ ఎంపీలతో సమావేశమయ్యారు. ఉండవల్లిలోని తన నివాసంలో అందుబాటులో ఉన్న పార్టీ ఎంపీలతో తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ తొలి సమావేశాన్ని నిర్వహించారు. అందుబాటులో లేని ఎంపీలు జూమ్ కాల్ ద్వారా సమావేశంలో పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన తెలుగుదేశం పార్టీ ఎంపీలతో కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. ఉండవల్లిలోని తన నివాసంలో అందుబాటులో ఉన్న పార్టీ ఎంపీలతో తెలుగుదేశం పార్టీ తొలి సమావేశం జరిగింది. అందుబాటులో లేని ఎంపీలు జూమ్ కాల్ ద్వారా సమావేశంలో పాల్గొన్నారు. ఎన్నికల్లో గెలిచినందుకు ఎంపీలకు చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు పార్టీ ఎంపీలతో కలిసి ఢిల్లీ వెళ్లి రేపటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశంలో హాజరు కానున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయంపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పందించారు. ప్రజా తీర్పును గౌరవిస్తున్నట్లుగా చెప్పారు. ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తామని, సరిదిద్దుకునే ప్రయత్నం వైసీపీ చేస్తుందని అన్నారు. తమ ప్రభుత్వం పై పెద్ద ఎత్తున చేపట్టిన సంస్కరణలు, వ్యవస్థలో మార్పులను ప్రజలు అంగీకరించలేదన్న అనుమానం కలుగుతుందన్నారు.
ప్రభుత్వాన్ని ప్రజల కాళ్ల దగ్గరకు తీసుకురావటాన్ని ప్రజలు అంగీకరించలేదా? ప్రతి పథకాన్ని గడప దగ్గరకు తీసుకురావటాన్ని ప్రజలు స్వాగతించలేకపోయారా అనేది తెలియాల్సి ఉందని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని, సచివాలయ వ్యవస్థ ద్వారా ఉద్యోగ కల్పన చేస్తామని గుర్తు చేశారు. ఇంత పెద్ద ఎత్తున చేసిన సంస్కరణలు ప్రజలు స్వాగతించలేకపోయారా, లేదా ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేయాలని ఆశించారా? ఇలాంటి ప్రశ్నలు తమ పార్టీకి ఉన్నాయన్నారు. వీటన్నిటికీ సమాధానాలు వెతుక్కోవాల్సిన అవసరం తమ మీద ఉందన్నారు. గడిచిన నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులను అందరూ ఖండించవలసిన అవసరం ఉందన్నారు. వైసీపీకి ఓటు వేసిన వారిని ఇళ్ల నుంచి బయటకు పిలిచి కొడుతున్నారని, ప్రజాస్వామ్యానికి ఇది ఏ రకమైన మెసేజ్ ఇస్తుందనేది ఆలోచించాలని అన్నారు. వారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఈ పరిస్థితి ఉందన్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సర్వసాధారణమని, ఓడిపోయిన వారు బలహీనులు కాదు, గెలిచిన వారు బలవంతులు కాదన్నారు.
సహజంగా అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదని అంటారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండా అన్నీ చేశారు, కానీ ఇంకా ఏం కోరుకున్నారో ప్రజలు అనేటువంటిది తెలుసుకోలేకపోయారు అనేటువంటి దాని మీద పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా గౌరవ పెద్దలు పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, పార్టీ పెద్దలు, పోటీ చేసినటువంటి అభ్యర్థులు అందరం కూడా కలిసి మళ్ళీ దీని మీద సుదీర్ఘమైనటువంటి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఓ రకంగా దీని మీద మనం చేసినటువంటి దాన్ని ఎందుకు మనం చేసినటువంటి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ఈ ఫలితాలు ఏ రకంగా ఎందుకు వచ్చాయి, ఏ లోటుపాట్లు జరిగాయి అనేటువంటిది ఒక రాజకీయ పార్టీగా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మీద ఉంది. దాన్ని తెలుసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. దీనివల్ల తప్పు జరిగింది అని అనుకున్నప్పుడు డెఫినెట్గా దాన్ని అధిగమించి వచ్చేటువంటి రానుటువంటి రోజుల్లో దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అనేక నిర్ణయాలు మేము తీసుకున్నటువంటి వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు, అంటే సహజంగా ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున మార్పులు చేయడం అనేటువంటిది కూడా మళ్ళీ దీన్ని ప్రజలు అంగీకరించలేకపోయారా? అంటే ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి పనిచేసుకునేటువంటి పరిస్థితి దగ్గర నుంచి ప్రభుత్వాన్నే వారి కాళ్ళ దగ్గర తీసుకుని వచ్చి పెట్టడమే తప్పయిందా? లేదా ప్రతి పథకాన్ని వారి ఇంటి దగ్గర తీసుకుని వచ్చి చేర్చేటువంటి దాంట్లో అంత విజయవంతంగా చేర్చినప్పటికీ దాన్ని ప్రజలు అంగీకరించలేకపోయారా? లేకపోతే సచివాలయ వ్యవస్థలను తీసుకొని వచ్చి పనులన్నీ కూడా గ్రామాల్లోనే జరిగేటువంటి విధంగా తీసుకొచ్చినటువంటి మార్పుని వారు అంగీకరించలేకపోయారా? లేదా వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి వచ్చినటువంటి ప్రతి పథకాన్ని ప్రతి పథకాన్ని ఇంటి దగ్గరికి గడప దగ్గర తీసుకుని వెళ్ళి ఇచ్చినటువంటి దాన్ని వారు స్వాగతించలేకపోయారా?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి సెలవులపై వెళ్లారు. వ్యక్తిగత కారణాలతోనే ఆయన సెలవు పెట్టినట్లుగా తెలుస్తుంది. బుధవారం చంద్రబాబు నాయుడును C S Jawahar Reddy, D G P Harish Kumar Gupta కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అయితే తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో జూన్ పన్నెండున tdp జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
ఇక గత ప్రభుత్వంలో సీఎస్ జవహర్ రెడ్డి జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించాలనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే విశాఖపట్నంలో జరిగిన భూ కుంభకోణంలో ఆయన కుమారుడు ప్రమేయం ఉన్నట్లుగా janasena పార్టీ నాయకుడు మూర్తి యాదవ్ ఘాటైన విమర్శలు చేశారు. ఆ విమర్శలకు సీఎస్ జవహర్ రెడ్డి సైతం స్పందించారు. అనంతరం విశాఖ వేదికగా జరిగిన భూ కుంభకోణంపై సీఎస్ జవహర్ రెడ్డికి మూర్తి యాదవ్లు పలు ప్రశ్నలు సంధించారు. వీటికి సమాధానం చెప్పాలంటూ సీఎస్ జవహర్ రెడ్డికి సవాల్ విసిరారు. ఇంకోవైపు tdp అధినేత నారా చంద్రబాబు నాయుడుతో భేటీ అనంతరం సీఎస్ జవహర్ రెడ్డికి సెలవులపై వెళ్లాలంటూ tdp నేతలు కోరినట్లు తెలుస్తోంది. అయితే తనకు సమయం కావాలని వారితో జవహర్ రెడ్డి పేర్కొన్నారని సమాచారం. ఈ క్రమంలో ఈరోజు మధ్యాహ్నం జవహర్ రెడ్డి సెలవులపై వెళ్లాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. దీంతో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. మరోవైపు జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించిన పలువురు కీలక ఐఏఎస్ అధికారులు సెలవులపై వెళ్లినట్లు తెలుస్తుంది. ఆర్థిక శాఖ కార్యదర్శి ఎస్ఎస్ రావత్ అనారోగ్య కారణాలతో సెలవుపై వెళ్లారు. కొత్త సీఎస్ను సాయంత్రంలోపు నియమించే అవకాశం ఉన్నట్లు సమాచారం.
చంద్రబాబు నాయుడు ఇంటి వద్ద భద్రతను పోలీసులు భారీగా పెంచారు. గుంటూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఏఎస్పీల ఆధ్వర్యంలో భద్రతా పర్యవేక్షణ చేస్తున్నారు అధికారులు. చంద్రబాబు నాయుడును కలిసేందుకు పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కొంతమంది అధికారులు క్యూ కట్టారు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం ఏర్పాట్ల కోసం భారీగా సామాగ్రిని తరలిస్తున్నారు. అమరావతిలోని రాయపూడి వద్ద యాభై లారీలలో సామాగ్రిని తరలిస్తున్నారు. ఈ నెల పన్నెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు పార్టీ నేతలు. దీనిపై మరింత సమాచారం చంద్రబాబు నాయుడు నివాసం నుంచి మా ప్రతినిధి లిఖిత అందజేస్తారు.
tdp అధినేత చంద్రబాబు నివాసం వద్ద భారీగా పోలీసు భద్రతను పెంచారు డీజీపీ హరీష్ గుప్తా. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం చంద్రబాబు నివాసం వద్ద ఉన్నాము. చంద్రబాబు నివాసం వద్ద కార్యకర్తలు, అభిమానులతో కూడా కిక్కరీసిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ వాళ్ళకి అపాయింట్మెంట్ ఉంటేనే చంద్రబాబు నివాసం లోపలికి కూడా పంపిస్తున్న పరిస్థితి. పోలీసులు ఇప్పటికే భారీ మూడంచెల భద్రత మధ్యలో కూడా చంద్రబాబు నివాసం ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గుంటూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఏఎస్పీల ఆధ్వర్యంలో కూడా భద్రతను పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబును కలిసేందుకు వచ్చిన పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను కూడా ఇటు పోలీసులు ఖచ్చితంగా చెక్ చేసి మరీ పంపిస్తున్నారు. సిఆర్పిఎఫ్ అదేవిధంగా పోలీస్ బలగాల మధ్యలో కూడా చంద్రబాబు నివాసం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఇప్పుడే పార్టీ క్యాడర్ మొత్తం కూడా సన్నసిద్ధమవుతుంది. ఇటు అమరావతి నుంచి రాయపూర్ వరకు జరిగే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఇప్పటికే కూడా అన్ని ఏర్పాట్లు కూడా పార్టీ కేడర్ చేస్తున్న పరిస్థితి. రేపు మరోసారి tdp అధినేత చంద్రబాబు ఢిల్లీ వెళ్లనున్నారు. అమిత్ షా, modi అమిత్ షాతో జరిగే ఎన్డీఏ సమావేశంలో పాల్గొన్నాక తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయనున్న చంద్రబాబు, అదేవిధంగా ప్రధాని modi ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రధాని modi ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత tdp అధినేత చంద్రబాబు అమరావతిలో ప్రమాణ స్వీకారానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఢిల్లీలో tdp అధినేత చంద్రబాబు నిన్న రాత్రి అర్ధరాత్రే కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా janasena అధినేత pavankalyan ఇప్పటికే ఢిల్లీలో మకాం వేశారు. ఇప్పటికే జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అమిత్ షా, జేపీ నడ్డా, అదేవిధంగా మరి మరి కొంతమందిని కూడా పీయూష్ గోయల్ లాంటి ముఖ్య నేతల్ని కూడా janasena అధినేత pavankalyan కలిసిన పరిస్థితి. భారీ మెజార్టీతో ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉన్న janasena అధినేత pavankalyan ఇప్పటికే కొంత కొన్ని కేంద్ర పదవులు కూడా ఆశిస్తున్న పరిస్థితి మనం చూసాం. కానీ చంద్ర కానీ tdp అధినేత చంద్రబాబు ఇప్పటికే కేంద్ర కేంద్ర సహాయ మంత్రి పదవి అడుగుతున్న పరిస్థితి. మొత్తం మీద వేచి చూ చూసుకున్నట్లయితే ఇటు tdp అధినేత చంద్రబాబు నివాసం వద్ద భారీగా పోలీస్ భద్రత కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు రేపు జరిగిపోయే ఎన్డీఏ సమావేశంలో అసలు ఎలాంటి అవకాశాలు కూడా ఉంటాయి అని కూడా మనం వేచి చూడాలి. అదేవిధంగా ఇటు ఇప్పటికే janasena అధినేత pavankalyan ఢిల్లీలో ఉన్నారు. ఇవాళ రాత్రికి మళ్ళీ బయలుదేరి జన tdp అధినేత చంద్రబాబు ఢిల్లీలో modi లో జరిగే మొత్తం ఉన్న కూటమిలో ఉన్న ఎంపీలు అందరూ కూడా ఇటు రేపు ఎన్డీఏ సమావేశంలో పాల్గొని రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ఇటు ప్రమాణ స్వీకారానికి కూడా ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పటికే యాభై లారీలు కూడా సిద్ధమైన పరిస్థితి మనం చూసాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే tdp అధినేత చంద్రబాబు నివాసం వద్ద అయితే భారీగా పోలీసులు మోహరించారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విష్ణుతో లిఖిత, vdigital news, Chandrababu నివాసం వద్ద నుంచి.
ఏపీ వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాలు మరింతగా విస్తరిస్తున్నాయని వాతావరణ శాఖ పేర్కొంది. అలాగే రాయలసీమ పరిసర ప్రాంతాల్లో ఒక ఆవర్తనం, కోస్తా కర్ణాటక ప్రాంతంలో మరొక ఆవర్తనం ఏర్పడిందని తెలిపింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. గురువారం విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోనూ అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎన్నికల్లో ఓటమికి ఈవీఎం ట్యాంపరింగ్ కారణమంటూ వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను tdp ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఖండించారు. ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా వీళ్లు తప్పుదారి పట్టిస్తున్నారని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇవే ఈవీఎంల ద్వారా వైసీపీ నూట యాభై ఒక్క సీట్లను గెలుచుకొని ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది కదా, అప్పుడు జరగలేదా ఈ ఈవీఎం ట్యాంపరింగ్ అని నిలదీశారు.
ఈ ఐదేళ్లలో జరిగిన నిరంకుశ రాక్షస పాలనపై ప్రజలు తీర్పు ఇస్తూ దాన్ని ఈవీఎంలపైకి నెట్టేయటం చూస్తుంటే వీళ్ళింకా ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటున్నట్టు లేదు అని tdp నేత నిమ్మల రామానాయుడు విమర్శించారు. ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరికీ మూలం జగన్మోహన్ రెడ్డి. ఆయన రాజకీయాలకు వచ్చిందే ధనదాహంతో తప్ప ప్రజలకు సేవ చేయడానికి కాదని విమర్శలు చేశారు. రెండు వేల నాలుగులో ఓ మోస్తారు ఆస్తి కలిగి ఉన్న ఈయన తండ్రి అధికారంలోకి రాగానే ఒకటి రెండు సంవత్సరాలని లక్ష కోట్లు ఆర్జించడం, రెండు వేల పంతొమ్మిదిలో ఈయనే డైరెక్టర్గా అధికారంలోకి వచ్చి శాండ్ ల్యాండ్ మైన్స్ ద్వారా మళ్లీ లక్షల కోట్లు ఆర్జించిన విధానం చూస్తే ఈయన ప్రజాసేవ కంటే కూడా ఆస్తులను కూడబెట్టుకునే వ్యక్తిగానే కనిపిస్తున్నారని విమర్శలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఇంత చెత్త పాలన చేసిన చెత్త ముఖ్యమంత్రి ఇంకెవరూ లేరు అనే విషయాన్ని మేం చెప్పడం కాదు, ప్రజలే ఎన్నికల తీర్పుతో చెప్పారు అని నిమ్మల రామానాయుడు వివరించారు.
నీతి లేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఈ దేశంలో ఉన్నారనంటే అది జగన్మోహన్ రెడ్డి అని నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలను బట్టే మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. నిన్న ఆయన మాట్లాడుతూ అమ్మఒడి అందుకున్నటువంటి తల్లులు, పెన్షన్లు అందుకున్నటువంటి అవ్వాతాతలు, డ్వాక్రా మహిళలు, ఎవరైతే పథకాలు ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా నన్ను మోసం చేశారని ఆయన మాట్లాడడం కానీ, ysrcp సోషల్ మీడియా అయితే ఇంకొక అడుగు ముందుకేసి ఏదైతే ప్రజలే జగన్ని మోసం చేశారని వాళ్ళు ప్రచారం చేయడం కానీ, అంటే ఏదైతే తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని నేను అమలు చేశాను, ప్రజలు ఓట్లేసేట విషయంలో నన్ను మోసం చేశారని జగన్మోహన్ రెడ్డి ఏదైతే నిన్న మాట్లాడుతూ ఉన్నాడో, మరి ఆయన ప్యూడల్ మనస్తత్వాన్ని, ఆయన పెత్తందారి మనస్తత్వాన్ని నిన్న అద్దం పట్టినటువంటి విషయం. అంటే తన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, తన చేతకాని తనం ఏదైతే ఉందో అవన్నీ కూడా ప్రజల మీకే నెట్టేసేటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అన్నట్టుగా నిన్న ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని బట్టి మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అంటే తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేశానని పదే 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 అబద్ధాన్ని చెబితే అది నిజం కాదనేటువంటి వాస్తవాన్ని ఈవేళ జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అడుగుతూ ఉన్నారు, మరి ఏదైతే నువ్వు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి ముందు అధికారంలో రాకముందు ఏం చెప్పావు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఏం చేశావు, దాని మీద మేము తీర్పిచ్చాం. ఆ రోజు ఇరవై ఐదు మంది ఎంపీలు ఉండి నేను కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నావు. మరి ఇరవై రెండు ప్లస్ మళ్ళీ రాజ్యసభ ముప్పై ఒక్క మంది ఎంపీలుంటే మరి వేళ ఆ హోదా ఎక్కడుందని చెప్పి వేళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దని చెప్పావు. మరి వేల వారాలు గడిచినా కూడా మరి ఆ సిపిఎస్ ఎక్కడని వేళ ప్రజలు తీర్పిచ్చినటువంటి పరిస్థితి.
వైశాఖ బహుళ అమావాస్య శనీశ్వర స్వామి జన్మదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక అర్చనలు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. వేకువజామున సుప్రభాత సేవ, పంచామృతాభిషేకం, సప్తాన నిత్య అర్చనలు అనంతరం ప్రతి సంవత్సరం వల్లే అష్టోత్తర శతకలాభిషేకంతో పాటు శనీశ్వర స్వామి మహాయాగం నిర్వహించామని తెలిపారు.
శనీశ్వర స్వామి జన్మదిన సందర్భంగా సీతమ్మవారి పాదాల వద్ద వేంచేసి ఉన్న శనీశ్వర స్వామి దేవస్థానంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు తోట్లపల్లి శ్రీమన్నారాయణమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా అర్చకులు తోట్లపల్లి శ్రీమన్నారాయణ మాట్లాడుతూ స్వామివారి జన్మదినం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ జరిగింది. ఆలయ ఈవో గోవాడ వెంకటేశ్వరరావు ఉత్సవానికి అన్ని ఏర్పాట్లను చేసి దగ్గరుండి పర్యవేక్షించారని తెలిపారు.
ఈరోజు శనీశ్వర స్వామి వారి జయంతి, వైశాఖ బహుళ అమావాస్య శనీశ్వర జయంతి. ఈ సందర్భంగా విజయవాడలో వేంచేసి ఉన్న ప్రత్యేక శ్రీ శనీశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు స్వామివారికి విశేషమైనటువంటి పూజలు జరుగుతున్నాయి. ఈరోజు స్వామివారికి వేకువజామునే సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి పంచామృతాభిషేకం, స్నపన నిత్యార్చనలు జరిగినాయి. తర్వాత స్వామివారికి జయంతి నాడు జరిగేటువంటి అష్టోత్తర శత కలశార్చన అభిషేకం ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి ఈ అభిషేకం ఈరోజు కూడా చేస్తున్నారు. ప్రత్యేకించి ఈరోజు శనీశ్వర మహాయాగం జరుగుతుంది.
ఈరోజు శని భగవానుడికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి శని ప్రీతిగా చేసేటువంటి తైలాభిషేకం, తిలదానం, స్వామివారి యొక్క హోమం ఇవన్నీ చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. అందుచేత భక్తులందరూ కూడా ఎక్కడ శనైశ్వర స్వామివారి క్షేత్రం ఉంటుందో ఆ క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించి కొంచెం మీకు తోచినంత నువ్వుల నూనె, నువ్వులు, బెల్లం ఇవి స్వామివారికి సమర్పిస్తే, స్వామివారిని మనం పూజించినట్లయితే ఆ పూజించినటువంటి భక్తులందరినీ కాపాడతారు అని చెప్పి మనకి పద్మపురాణం చెబుతోంది. భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జయబోలో శని మహారాజ్ కీ జై. దర్శించండి, తరించండి.
ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి టీడీపీపై పెట్టరేగిపోయిన వైసీపీ నాయకులను వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ కార్యకర్తలే తరిమి కొట్టారని tdp నాయకులు బుద్దా వెంకన్న అన్నారు. చంద్రబాబు నాయుడు కుటుంబంపై తప్పుడు విమర్శలు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఇంకో నలభై ఐదు సంవత్సరాలు టీడీపీకి తిరిగే లేదని బుద్దా వెంకన్న స్పష్టం చేశారు.
tdp సీనియర్ నాయకులు బుద్దా వెంకన్న విజయవాడలో మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడును అసెంబ్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఫినిష్ చేస్తానని బుద్దా వెంకన్న అన్నారు. కానీ భగవంతుడు వైఎస్ను లేకుండా చేశాడని బుద్దా వెంకన్న అన్నారు. జగన్ కూడా చంద్రబాబు నాయుడుపై అనేక వ్యాఖ్యలు చేశారని, కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దేవుడు చేశాడన్నారు. చంద్రబాబు నాయుడు కుటుంబం రాష్ట్ర ప్రజల కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటుందని, ఈ రోజు కేంద్రంలో కూడా చంద్రబాబు నాయుడు కీ రోల్ పోషిస్తున్నారంటే మాకు అంతకంటే ఆనందం లేదన్నారు. పవన్ను మూడు పెళ్లిళ్లు అని జగన్ విమర్శించారని, కానీ ఎమ్మెల్యే కూర్చున్నాడని, అది pavankalyan అంటే అంటూ బుద్దా వెంకన్న వ్యాఖ్యలు చేశారు. జగన్, కేటీఆర్ ఇద్దరు కలిసి పోటీ చేసిన లోకేష్ కు వచ్చిన మెజార్టీ రాలేదని, మంగళగిరి నియోజకవర్గంలో బీసీలంతా లోకేష్ కు బ్రహ్మరథం పట్టారని బుద్దా వెంకన్న అన్నారు.
ఇక రోజానైతే ఈరోజే చూసాం, ఆళ్ళ నియోజకవర్గంలో ఆళ్ళ కార్యకర్తలే తరిమి కొట్టారు. చంద్రబాబు నాయుడు గారిని కుటుంబం మీద వ్యక్తిగతంగా మారినటువంటి వాళ్ళని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. మేము ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్తున్నాం. ఎందుకంటే నిజాయితీకి నిలువుటద్దం ఆ కుటుంబం. ఆ కుటుంబాన్ని వ్యక్తిగతంగా మాట్లాడినందుకు వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. ఎక్కడ ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, విదేశాల్లో ఉన్నాయి, వదిలే ప్రస ప్రసక్తే లేదు. ఇది రివెంజ్ కాదు, రివెంజ్ అనుకుంటున్నారేమో, కనీస ధర్మం. మరీ మేము ఏం చేయకుండా ఉంటే చేతకాని వాళ్ళ కింద ఉంటాం, కానీ మంచితనంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు జాతకం ఏంటంటే మహర్జాతకుడు చంద్రబాబు నాయుడు గారు. pavankalyan గారి గురించి మాట వస్తే మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు అన్నాడు.
ఇవాళ నాలుగో పిల్ల నీకు రంకు మొగడే కూర్చున్నాడు pavankalyan గారు. జగన్మోహన్ రెడ్డికి రంకు మొగడే కూర్చున్నాడు ఇవాళ ఈ రాష్ట్రంలో. ఒక వ్యక్తిని మాట మాటికి మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అన్నావు కదా, ఇవాళ ఒప్పుకుంటావా నువ్వు pavankalyan గారు నాకు రంకు మొగడని? నువ్వు ఒప్పుకోకపోయినా రాష్ట్ర ప్రజలు అంటున్నారు ఇవాళ pavankalyan గారు జగన్మోహన్ రెడ్డికి రంకు మొగడని. కాబట్టి ఒకటే చెప్తున్నాం మీకు, ఇవాళ లోకేష్ బాబు గురించి మాట్లాడారు. లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారిని ఇద్దరిని ఫినిష్ చేయడానికి హైదరాబాద్లో కేటీఆర్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి కలిసి లోకేష్ మీద అవాకులు చవాకులు మాట్లాడి బయటకు వచ్చి అన్నను కలిశాను, అన్నను కలిస్తే తప్ప అన్నావు. తప్పే లేదు బాబు, అన్న తమ్ముడు మీరిద్దరు, మీ ఇద్దరికి తప్పేం కాదు. నీ అన్న జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తమ్ముడు కేటీఆర్ ఇద్దరు కలిస్తే వచ్చి గెలిచినటువంటి మెజార్టీ ఎంత ఉందో ఒక్క లోకేష్ బాబుకి అంత మెజార్టీ ఉంది వచ్చింది.
నూజివీడులో ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. పాత కక్షల నేపథ్యంలో వైసీపీ టీడీపీ కార్యకర్తలు కత్తులతో దాడి చేసుకున్నారు. ఈ ఘటనలో ఇద్దరికి గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైన ఓ వ్యక్తిని మెరుగైన వైద్య చికిత్స నిమిత్తం విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. ఈ ఘటనతో నూజివీడు ప్రజలు ఉలిక్కిపడ్డారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. టిడిపి అధినేత చంద్రబాబు నాయుడుతో ముగిసిన కూటమి ఎంపీల సమావేశం, పలు కీలక అంశాలపై చర్చ. ప్రజా తీర్పును గౌరవిస్తున్నామన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తామని వెల్లడి. ఏపీలో కీలక పరిణామం, సెలవులపై వెళ్లిన సీఎస్ జవహర్ రెడ్డి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.